ఎందుకంత బ్యాడ్ గర్ల్ అవుతున్నావు? అయ్యో, ఏంటిరా బాబు, నువ్వు ఎందుకు నన్ను కాపీ చేస్తున్నావు? నీ పేరేంటి? నీ పేరు మమ్మీనా? కుంద. Bad girl. Daddy, ఏమండి ఏమండి ఇక్కడ రా ఒకసారి. చూడు దావి ఏం చేస్తుందో.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. రోజు రోజుకి ఈ అత్తి పిల్ల అల్లరైతే ఎక్కువైపోతుంది. ఇవాళ మార్నింగ్ అయితే అలాగా టబ్బులో దాక్కొని భయపెట్టేసింది అనమాట. మొత్తం హౌస్ అంతా వెతుక్కున్నాను అనమాట, ఎక్కడ కనిపించలేదు. బాల్కనీలో అంటే బట్టలు అవి ఆరేస్తున్నాను, సో డేంజర్ ఏం లేదు, కానీ కాసేపు టెన్షన్ అయిందనమాట కనిపించక. చూడండి టబ్లో అయితే ఎలా పడుకొని హైడ్ అయ్యి టెన్షన్ పెట్టేసింది. ఇక ఈవినింగ్ అయితే నేనేదో వర్క్ చేసుకుంటూ ఉంటే కామ్గా నా వెనకాల copycat లాగా నేను ఏది చేస్తే అది ఇమిటేట్ చేస్తూ ఉన్నిందనమాట. వాళ్ళ డాడీ అయితే చూసి నవ్వుకుంటూ ఉన్నాడు, చూడు ఎలా చేస్తుందో అనేసి. అసలుకి ఎంత అల్లరి అయిపోయిందంటే అంత అల్లరి అయిపోయిందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ దోశ చట్నీ, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పప్పు అండ్ బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చాలా స్లోగా వెళ్ళు, టైం ఉంది ఇంకా. ఓకే, నువ్వు మళ్ళీ రిటర్న్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా స్లో. ఓకే నిషు, తినేసే తిన్నాను కదా అని చెప్పేసి కామ్ ఉండకు, ఓకేనా? మొత్తం కంప్లీట్ చెయ్యి, ఓకే? వాటర్ బాగా తాగు, వాటర్ బాటిల్ పెట్టుకున్నావుగా, పట్టు పెట్టున్నా ఆడ. బాయ్. నువ్వు ఒక్కరు దాక్కుంటే మమ్మీకి ఎంత భయం వేసింది నాన్న, ఎక్కడికి వెళ్ళావని. అస్సలు కనిపించట్లేదు చూడు చూడు, అసలు కనిపిస్తున్నావా నువ్వు? వెతుక్కుంటున్నాను, పలకాలి కదా బేబీ. దార్వి ఎక్కడుంది? దార్వి లే పైకి, దొంగ పిల్ల. మమ్మీ ఎంత టెన్షన్ అయిందో చూడు. చెప్పాలి కదా మమ్మీ నేను ఇక్కడ ఉన్నానని పలకాలి కదా మమ్మీ, అంతా వెతుక్కుంటూ ఉంటే. చెప్పు, బ్యాగ్ ఎందుకు వేసావు అందులో? చెప్పు, భయపడిందా మమ్మీ? ఎస్ సార్ నో. వెతికింది మమ్మీ దార్విని, ఎలా సెర్చ్ చేసింది చెప్పు.
అట్లా పిలిచిందా? మరి నువ్వు పలికావా? పలికావా? దాక్కొని ఇక్కడ టెన్షన్ అయిపోయింది నాన్న మమ్మీకి. లేదు దొంగ పిల్ల. దా తిందాం దా. చెప్పు అన్న వాళ్ళకి. Come Nishu, come this side beta. Hi అన్న, bye.
Bye bye
sister bye అంటే చెప్పు. బాయ్ చెప్పేసేయ్. తెలుసా నీకు రూట్ దార్వి? కమ్, విసిరేస్తావా ఇంకోసారి అలాగా? Come come. ఎవరైనా your sister is so cute అంటే thank you అని చెప్పాలి. అమ్మాయి మీ ఫ్రెండా? ఫ్రెండా? మరి మీ ఫ్రెండ్కి thank you చెప్పడానికి ఎందుకంత షై ఫీల్ అవుతున్నావు నిషాన్?
కానీ అంత ఫ్రెండ్ కాదు,
ఏ దార్వి, దార్వి నో.
మాతో ఆడుకోదు, తనకి ఫ్రెండ్స్ రాలేకపోతే ఆడుకుంటారు అంతే.
ఓకే, కానీ ఎవరైనా your sister is so cute అంటే thank you అని చెప్పాలి. ఓకే
చెప్పమంటున్నావు?
దార్వి నువ్వు వెళ్ళు, అక్కడ బూచ్ వస్తుంది. Nishu, what I said to you Nishan, come this side. పడతారు. నువ్వు అన్నీ చేస్తావు, ఫుడ్ మాత్రం తినవు. అదే నీతో నాకు బాధ, ఇంకేం లేదు. ఎలా ఉంది ఈరోజు డే స్కూల్లో? మంచిగుందా?
భలే ఉంది.
మంచిగుందా? దార్వి కమ్. ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అన్నని? Let's go let's go అని. Come come. సరే నేను పోతున్నా, అలానే ఉండండి. ఎందుకు అట్లా అరుస్తున్నావు? కంప్లైంట్ చేస్తారు నీ మీద దార్వి, కంప్లైంట్ చేస్తారు నీ మీద. మరి నీ ఇష్టం ఇంకా. కమ్. స్టిక్ ఏది? ఏది అంబ్రెల్లా ఏది?
మా వద్దు, మా వద్దు, మా
చేస్తావా? ఓపెన్ చేయి, నేను నీకు పడతాయి మళ్ళీ.
నీకు మమ్మ ఇదుమా.
ఏమి ఏమి? కమ్. లో భలే భయపడుతుంది ఇది. పద లోపలికి పదండి.
అదిగో అదిగో అంకుల్ వస్తున్నాడు నేను తిట్టడానికి. పద. అట్లా అరుస్తారు ఎవరైనా? అట్లా లోపల అదిగో వస్తున్నారు, పద నువ్వు, నిన్ను కొడతారట మళ్ళీ. ఆలు కర్రీ చేశాను, చాలా బాగుంది. నీకెందుకే హ్యాపీ?
మా
చూడు అన్ని టబ్బులో ఎలా చేసి పెట్టారు.
అమ్మా నాకు రేపు చికెన్ నగెట్స్ చేసిస్తావా?
ఈరోజు మండే బేబీ.
రేపు అన్నా.
రేపు ఓకే.
ఎందుకంటే
రేపు బ్రేక్ఫాస్ట్ పెట్టిస్తాను. ఓకే.
ఎందుకంటే నేను చెప్పాను.
ఏ నిశాంత్ తిను. ఏ దార్వి, ఎందుకంత బ్యాడ్ గర్ల్ అవుతున్నావు? అయ్యో ఏంటిరా బాబు, నువ్వు ఎందుకు నన్ను కాపీ చేస్తున్నావు? అయ్యో ఏం చేయాలిరా బాబు
ఏం చేయాలి బాబు
ఈ అల్లరి పిల్లతో?
ఇది
చూడు దెబ్బ పడుతుంది ఇంకా.
తిప్పు పడుతుంది ఇంకా.
కాముండు ఎందుకు?
కాముండు
నీ పేరేంటి?
మమ్మ.
నీ పేరు మమ్మీనా? కుంద. Bad girl.
Bad girl.
Daddy.
Daddy.
ఏమండి
ఏమండి?
ఏమండి ఇక్కడ రా ఒకసారి.
ఏమండి ఇక్కడ వచ్చాయి?
చూడు దారి ఏం చేస్తుందో.
దాని చూడు, దారి ఏం చేస్తుందో.
జుట్టు కట్టేస్తా.
జుట్టు కట్టేసా.
కట్టేసి పైకి లాగుతా.
కట్టేసి పైకి
ఎందుకు అంత క్యూట్గా ఫోల్డ్ చేస్తున్నావు? నేను ఫోల్డ్ చేయమని చెప్పానా? గుడ్ గర్ల్ నాన్న నువ్వు. మళ్ళీ అన్ని ఫోల్డ్ తీసేసి మళ్ళీ అన్ని నీట్గా ఆమెనే ఫోల్డ్ చేస్తుంది. ఎంత నీట్గా పెడుతుందో చూడు. అది అన్నది షార్ట్ ఫోల్డ్ చేస్తావా? ఓకే. వా, ఇది కూడా ఫోల్డ్ చేసేసావా? గుడ్ గర్ల్ నాన్న. చూడు వాడు షార్ట్ కూడా ఫోల్డ్ చేసింది. సూపర్. అన్నది అవన్నీ అన్నది దార్వీదే.
సూపర్ నాన్న, ఎవరు నేర్పించారే నీకు? డాడీ నేర్పించాడా? అలా పెట్టి, ఆహా, అలా ఫోల్డ్ చేయమన్నాడా? ఓకే. అన్నకి పాకెట్స్ ఉన్నాయా? వావ్ దార్వి, సూపర్ బేటమ్మా, క్యూట్. Thank you నాన్న, thank you for helping me. Okay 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 నాన్న.